అటు నడు, ఇంకా లోగో అటు నడు.
నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా విద్యాశాఖ మంత్రి కొమ్మారెడ్డి కిరణ్ గారు కొచ్చర్ల అక్షయకి ల్యాప్టాప్ ఇస్తూ తన చదువుని మరింత మెరుగులు దిద్దుతూ ఇంకా అభివృద్ధి చెందుతూ తను ఒక సాఫ్ట్వేర్ రంగానికి ముందుకు వెళ్ళాలని ల్యాప్టాప్ ఇచ్చినందుకు కృతజ్ఞతకు అదే స్ఫూర్తిగా తీసుకొని.
ఫ్రీ బస్ ఎక్కారా? ఏమో మీరందరూ ఫ్రీ బస్ ఎక్కారా? మన చంద్రన్న కానుక స్త్రీశక్తి పథకాన్ని అందరూ అమలు పరుచుకుంటున్నారా? మీకు 1వ తారీఖే పెన్షన్ వస్తా ఉంది, తల్లికి వందనం వచ్చింది కదా. ఓకే అమ్మా, సంతోషం. ఈ రోజు నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా కిరణ్ గారు మీకు మరి ఈరోజు సారిస్తున్నారు.
ఆకాశంలో సగం ఆడవాళ్ళు అన్నందుకు పెద్దపీట వేస్తూ మహిళలకి ముందడుగేస్తున్నందుకు మహిళలకి చీర సారిగా స్ఫూర్తిగా తీసుకొని శ్రీ కొమ్మారెడ్డి కిరణ్ గారు మహిళలకి పసుపు కుంకుమ పెట్టుకుంటూ పళ్ళు ఇస్తూ నారా లోకేష్ గారి పుట్టినరోజుని చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. సవితమ్మ గారి చేతుల మీదుగా మహిళలకి పసుపు కుంకుమ చీరలు అందజేస్తున్నాం. ఆ చీర తీసుకొని ఇలా ఇలా వచ్చాయి, ఇలా రా, అటు చూడు.
ఏం చేస్తుంటారు మీరు? పొలం పని. బస్సు ఎక్కారా? ఫ్రీ బస్సు ఎక్కడెక్కడ? రెడ్డి గారు డైవర్షన్ పాలిటిక్స్ అలవాటే. ఒక పక్క దావూస్ సక్సెస్, ఒక పక్క దావూస్ సక్సెస్, ఒక పక్క అభివృద్ధిలో పరుగులు పెడుతున్నాం. ఏదో ఒక విధంగా డైవర్షన్ చేయాలి. ఆయన పాదయాత్ర చేస్తే ఏంటి? ఆయన పాదయాత్ర చేసినా ఒకటే, శవయాత్ర చేసినా ఒకటే. ఆల్రెడీ అయిపోయింది, పాడి కట్టేశారు ప్రజలు. ఎంత పాదయాత్ర చేసుకున్నా ప్రజల్ని ఏదో విధంగా డైవర్ట్ చేయాలి. ఒక పక్క విజయసాయి రెడ్డి గారు ఏం మాట్లాడతారో, ఆయన ఏం బాంబు పేలుస్తాడో, మరి ఒక పక్క ఈడీ కేసులో ఎవరికి ఏం శిక్ష వస్తుందో, ఎవరు లోపలికి పోవాల్సి వస్తుందో అనే భయంతో ఇప్పుడు సడన్ గా జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర గుర్తొచ్చింది. 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ఆయన పాదయాత్ర చేస్తే ఏమి, బస్సు యాత్ర చేస్తే ఏం, ప్రజలు క్లారిటీగా ఉన్నారు. ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఎవ్వరు ఇంట్రెస్ట్ చూపరు. మేము అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాము. ఒక పక్క సూపర్ 6 పథకాలు ఇచ్చాం, ఒక పక్క ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేసాం, ఒక పక్క air connectivity, port connectivity, rail connectivity, road connectivity. ఈ రోజు మెగా డిఎస్సి, మరి ఈరోజు పరిశ్రమ రావడం వల్ల ఉపాధి పెరుగుతుంది, సంపద పెరుగుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ ఆయన బస్సు యాత్ర పాదయాత్ర కాదండి, ఆయన పులివెందుల ప్రజల కోసం అసెంబ్లీకి రమ్మనండి, అసెంబ్లీకి వచ్చి చర్చించమనండి ఫస్ట్. ఊరికే రాజకీయాలు, ఈ శవ రాజకీయాలు, కులాల మధ్య చిచ్చు పెట్టడం. జగన్మోహన్ రెడ్డి గారు, మేము మరొక్కసారి చెప్తున్నాం, ప్రజలు క్లారిటీగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం అయితేనే ఈ రాష్ట్రం అభివృద్ధి పడుతుందని నమ్మకంతో ఓటేశారు. మళ్ళీ మళ్ళీ కూటమి ప్రభుత్వానికి ఆశీర్వదిస్తారు. మీకు భయం పుట్టుకొని మీకే ప్రజలు పాడిగట్టేశారు. మీరు కొత్తగా పాదయాత్రలు బస్సు యాత్రలు చేసినా ఏం ఉపయోగం లేదు, చేసుకో.
Okay okay madam, thank you.
ఒక పక్క తన శాఖ IT శాఖ, విద్యాశాఖతో పాటు మంగళగిరి అభివృద్ధి చూసుకుంటూ ఒక పక్క సంక్షేమ పథకాలు ఈరోజు అతి తక్కువ కాలంలోనే అమలు పడటానికి ముఖ్య కారకులు. రాష్ట్రంలోనే, భారతదేశంలోనే ఈ రాష్ట్రానికి ఎక్కువగా పెట్టుబడులు తెచ్చిన ఘనత మరి నారా లోకేష్ బాబు గారి 43వ జన్మదినం ఈరోజు చాలా ఘనంగా ఏర్పాటు చేశారు. మరి కోమారెడ్డి కిరణ్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో శ్రీనివాస్ రెడ్డి గారు, రాజశేఖర్ గారు, అదేవిధంగా ముఖ్యంగా మహిళలు ఎక్కువగా పాల్గొని నారా లోకేష్ బాబు గారు జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేయడం చాలా ఆనందంగా ఉంది. తెలుగు రాష్ట్ర ప్రజలందరూ ఈరోజు మరి తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర దేశాల్లో ఉన్న తెలుగు ప్రజలందరూ ఈరోజు ఘనంగా మరి నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు చేసుకుంటున్నారన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి
దావోస్లో ఎలా ఉంది మేడం? దావోస్లో రిజల్ట్ ఎలా ఉంది? లోకేష్ గారు.
ఎక్కడి పోయినా సక్సెస్ మనందరికీ తెలుసు. తాతగారి స్ఫూర్తితో, తండ్రి గారి అనుభవంతో, తల్లి గారి క్రమశిక్షణతో, ఒక పక్క ముద్దుల మామయ్య, ముద్దుల అల్లుడు, ఆంధ్రప్రదేశ్ ఆడపడుచుల అభిమాన తమ్ముడు, మరి అన్నగా భావించే భావితరాల భవిష్యత్తు కోసం కష్టపడుతున్న యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఏదైతే ఎన్నికల సమయంలో మాట చెప్పారు, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. మరి మొన్నటి రోజు మనం చూసాం, అతి తక్కువ కాలంలోనే మన రాష్ట్రానికి ఎన్ని పెట్టుబడులు వచ్చాయి, మరి దావోస్ ప్రోగ్రాం కూడా ఎంత సక్సెస్ఫుల్ గా జరిగిందన్న విషయం మనం అందరం చూసాం. ఖచ్చితంగా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాం. ఒక పక్క విద్యాశాఖలో కూడా బలోపేతం చేస్తూ.
మేడం, వైసీపీ అధినేత గారు పాదయాత్ర చేస్తా అన్నారు, దాని మీ కామెంట్ ఏంటి?
ఎవరండి?
వైసీపీ అధినేత.